సార్ చెప్పండి సార్, ఏంది జాబ్ మేళా ఇంత సక్సెస్ కావడానికి కారణం?
సక్సెస్ కారణానికి కావడం అంటే ముందు నిరుద్యోగులకి అవకాశం అవసరం ఉంది. ఎన్నికల ప్రచారంలో మేము గమనించాము. అందుకనే ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం నిర్వహించారు. జనాలకి అవసరం ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు.
ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు సార్?
పన్నెండు వందల మంది దాకా అప్లై చేసుకున్నారు. ఇప్పటికీ సుమారు ఆరు వందల మంది సెలెక్ట్ అయ్యారు. ఇంకా పూర్తి అవ్వలేదు, ఎక్కువ మంది కూడా కావచ్చు, కావాలని మేము ఆశిస్తున్నాం.
IT jobs తక్కువ ఉన్నాయి అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ టైం అన్నా ఇంకొంచెం ఎక్కువ IT jobs తెస్తే అవకాశం ఉంటే ఇంకా బాగుండని అంటున్నారు.
IT IT jobs అంటే IT market బాగాలేదు ప్రస్తుతం. ప్రస్తుతం ఉన్న కంపెనీ ఉన్న జాబులు పోకుండా ఉంటే చాలనే సిచ్యువేషన్లో ఉంది IT. అట్లాంటప్పుడు కొత్త వాళ్ళని తీసుకోవడం అనేది మనం తొందరగా ఎక్స్పెక్ట్ చేయకూడదు. అప్పటికి రెండు కంపెనీలు ముందుకు వచ్చి కొంతమందిని తీసుకోవడం మనకి మంచి మంచి అవకాశం. ముందు ముందు అంటే కొద్దిగా మార్కెట్ బాగున్నప్పుడు కొన్ని నెలల తర్వాత అది కూడా ప్రయత్నిస్తాం. సపరేట్గా ఐటీకి మేము ప్రయత్నిస్తాము వీలైనంత వరకు, లేదా డైరెక్ట్గానే రెజ్యూమ్స్ తీసుకుని కంపెనీలకి తెలిసిన వాళ్ళ ద్వారా ఏదో ఒకటి ఫార్వర్డ్ చేసి కొద్దిగా ట్రై చేయండి అని చెప్పి మా వంతుగా మేము ప్రయత్నిస్తాం.
సార్, సెలెక్ట్ అయిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారా ఆల్రెడీ? తర్వాత ఇస్తారు?
ఆల్రెడీ ఇవ్వలేదు. సెలెక్ట్ అయిన వాళ్ళు అంటే కంపెనీ ఫర్దర్ రౌండ్స్ ఏం లేవు, ఇంకా వీళ్ళది అయిపోయింది అంటే వాళ్ళకి ఎమ్మెల్యే గారు సాయంత్రం పూట కార్యక్రమం అయిపోయినాక ఆఫర్ లెటర్లు ఎమ్మెల్యే గారు చేతిలో స్వయంగా ఇస్తారు. ఇంకా కొన్ని కంపెనీలు రెండో రౌండ్ మూడో రౌండ్ ఉంటాయి, వాళ్ళకి కంపెనీ మళ్ళీ తర్వాత కండక్ట్ చేసుకుని వాళ్ళే డైరెక్ట్గా ఆఫర్ లెటర్స్ ఇచ్చేస్తారు.
టైమింగ్ ఏమైనా ఎక్స్టెన్షన్ చేశారా? ఎన్ని గంటల దాకా ఉంటుంది సార్?
మనం టైం ఆరు అనేం లేదండి, అందరిది అయిపోయి వెళ్ళేదాకా ఏ టైం అయినా మేము ఉంటాము. కంపెనీ వాళ్ళని కూడా ఉండాలని మేము రిక్వెస్ట్ చేసాము, వాళ్ళు కూడా ఉంటారు. రాత్రి పదైనా పదకొండైనా పన్నెండు అయినా పూర్తి చేసుకుని వెళ్తాం.
Thank you sir.